ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలంలోని టోల్ ప్లాజా వద్ద సూళ్లూరుపేట, నాయుడుపేట పోలీసులు సాధారణ తనిఖీల్లో భాగంగా వాహనాలు తనిఖీలు చేస్తుండటంతో రెండు కార్లలో అక్రమంగా తరలిస్తున్న ఐదు కేజీల బంగారాన్ని పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలియజేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెన్నై నుండి నెల్లూరు వైపుకు ఐదు కేజీల బిల్లులు లేని బంగారాన్ని తరలిస్తుండటంతో నలుగురు వ్యక్తులను, రెండు కార్లను, ఐదు కేజీల బంగారాన్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, ఇది కస్టమ్స్ కు సంబంధించిన కేసు కాబట్టి కస్టమ్స్ అధికారులకు తెలియచేయడం జరిగిందని, మిగతా కేసును వారు దర్యాప్తు చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
అది కింద చంటి ఉంటాడు. నెంబర్ల నుంచి లైవ్ వచ్చేది
సార్ కొంచెం చేయి.
Triple nine.
బంగారు వ్యాపారస్తులు అని చెప్తున్నాము. వారు ప్రతిసారి చెన్నైకి పోయి ఈ విధంగా జిఎస్టి తర్వాత గవర్నమెంట్కు చెల్లించవలసిన ట్యాక్సులు ఎవేట్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ వాళ్లకు తెలిసిన వ్యాపారి దగ్గర నిన్న యాభై లక్షలు తీసుకొని పోయి మిగతాది మరి వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో మళ్ళా ఇస్తామని చెప్పేసి దాదాపు రెండు కోట్ల చిల్లర విలువ చేసే ఐదు కేజీల రెండు వందల పది గ్రాములు బంగారం అక్రమంగా తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. వారిపై నిన్న రెవెన్యూ అధికారుల సమక్షంలో మాజర్నామా రాసి వాళ్ళ వద్ద ఉన్న బిల్లులు లేని ఈ ఐదు కేజీల రెండు వందల గ్రాముల సొక్క బంగారము, తర్వాత రెండు కార్లు మా స్వాధీనం చేసుకున్నాం. వారిలో వాళ్ళను కూడా సరైన సమాధానం బిల్లులు లేవని తదుపరి చర్య నిమిత్తమై వాళ్ళను కూడా మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది.